అమెరికా H one B వీసాలు స్పెషల్లీ భారతీయులకు ఉన్న ఒక మంచి దారి అమెరికాలో పనిచేసి డబ్బు సంపాదించడానికి. దాని మీద ఈవేళ లక్ష డాలర్లు మన మీద వేశారంటే టెరబుల్గా డైరెక్ట్గా భారతీయుల్ని భారతదేశం టార్గెట్ చేశారు. దానికి డౌట్ లేదు. ఎక్కువ మంది ఉన్నా, ఎక్కువ స్థలం ఆక్రమించాం, వాళ్ళు ఎక్కడ చూసినా పెద్ద పదవుల్లో భారతీయులు ఉండటం, మన వైట్ హౌస్లో పది మంది పెద్ద టెక్నాలజీలో పెద్ద వ్యక్తులు పిలిస్తే ఐదుగురు భారతీయులు ఉన్నారు. అది వాళ్ళకి అర్థం అవ్వట్లేదు. వీళ్ళ దగ్గర స్పెషల్ స్కిల్ ఉన్నదా, వీళ్ళకి ఇలాంటి ఉద్యోగాలు ఎందుకు వస్తున్నాయి, ఇది మామూలుగా ట్రైనింగ్ తీసుకొని పై వాళ్ళు అయిపోయారా, ఆ ఆలోచన వస్తుంది. సో దానికి వాళ్ళు ఏమంటున్నారంటే డొనాల్డ్ ట్రంప్ కూడా సామాన్యమైన వాళ్ళు అక్కర్లేదు భారతదేశం నుంచి, పెద్దవాళ్ళు మేధావులు ఉంటే మేము తీసుకుంటామని నిన్న అన్నారు. చాలా సక్సెస్ఫుల్ పీపుల్ ఉంటే తీసుకుంటామన్నారు. సో ఇది పరీక్ష భారతదేశం, ఎన్నో పరీక్షలు భారతదేశం. ఇది ఒక లక్ష మంది వచ్చేస్తారా, ఐదు లక్షల మంది వచ్చేస్తారా మనకు తెలియదు. ఎందుకంటే దీంతో పాటు ఇంకో డెవలప్మెంట్ కూడా రావచ్చు. హెచ్ వన్ బి వీసాస్ నుంచి గ్రీన్ కార్డుకు వెళ్ళాలంటే ఇంత డబ్బు కడితే ఇస్తామని కూడా రావచ్చు. మరి డబ్బు పోగు చేద్దాం, చౌకగా ఎందుకు వదిలేస్తున్నాం భారత్, ఆ కోపం కూడా ఉండాలి. తప్పకుండా ఇది ఒక పరీక్ష భారతదేశానికి, ఇది మనం రెడీగా ఉండాలి. ఇది సడన్గా మాత్రం డొనాల్డ్ ట్రంప్ చెప్పలేదు, ఆరు నెలలు బట్టి సంవత్సరం బట్టి ఇది జరుగుతూ ఉన్నది. ఎక్కువ మంది వచ్చేసారు, ఎక్కువ మంది వచ్చేసారు. అదే కాదు, రెండు వేల ఎనిమిది నుంచి రెండు వేల పదహారు బరాక్ ఒబామా ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు కూడా రోజు విడిచి రోజు ఆయన కూడా చెప్పేవాడు, భారతీయులు బాగా చదువుకుంటున్నారు, మేము ఉద్యోగాలు తీసేసుకుంటారు మీరు చదువుకోకపోతే అంటాం. అది నిజమైంది అమెరికా. సో ఈ పరీక్ష మన మీద పరీక్ష వచ్చింది, ఎంతమంది తిరిగి రావాలి అది చూడాలి. అప్పుడే ఇంపాక్ట్ ఎంత ఉంటుందో మనం చెప్పలేం. అక్కడ కంపెనీలకు కూడా ఏమైనా యాక్ట్ చేస్తారా, వాళ్ళు ఏం చేస్తారు అది మనం చూడాలి. ఇండియన్ టెక్కీస్ మీద చాలా ఆప్షన్స్ ఉన్నాయి వాళ్ళకి. ఇప్పుడు ఎక్కువ ఛాలెంజెస్ అమెరికా నుంచి వచ్చినా ఇతర దేశాలు కూడా ఓపెన్ అవుతున్నాయి. యూరోప్ నుంచి చాలా దేశాలు ఇండియన్ టెక్నాలజీస్ కావాలి, రష్యాలో కావాలి, జపాన్లో కావాలి, అని మనం ఎదురు చూడాలి, చేయాలి. ఇప్పుడు వరకు అమెరికా మీద ఫోకస్ అవ్వాలి, ఎందుకంటే భాష మనకు కొద్దిగా సంబంధం ఉన్నది కాబట్టి మనం వాళ్ళ భాషలు నేర్చుకుని ఇతర దేశాల భాషలు నేర్చుకుంటే తప్పకుండా అక్కడ అవకాశాలు ఉన్నాయి, ఈక్వలీ గుడ్ అవకాశాలు ఉన్నాయి. అమెరికాలో లాంటి అవకాశాలు అక్కడ కూడా ఉన్నాయి, చాలామంది భారతీయులు ఉన్నారు. అదే కాకుండా చాలామంది భారత్లో ఇది ఒక ఛాలెంజ్గా తీసుకుందాం, ఇంకా ట్రైన్ అవుదాం, భారతదేశంలోనే డెవలప్ చేసుకుందాం, అది కూడా కరెక్ట్ రూటే. కానీ గవర్నమెంట్కి దానికి చాలా సాయం చేయాలి. తర్వాత ఇండియన్ కంపెనీలతో వచ్చింది ఏంటంటే వాళ్ళు రీసెర్చ్లో ఎక్కువ వెళ్తలేదు, పని చేసి కాంట్రాక్ట్ లేబర్ లాగా పనిచేసి డబ్బు తీసుకోవడం.
కొత్త టెక్నాలజీస్ ఇక్కడి నుంచి వస్తున్నాయా, కొత్త విషయాలు చేస్తున్నారా, అది కనపడలేదు మన కంపెనీలు. అది కనుక చేస్తే వాళ్ళ దగ్గర చాలా డబ్బు ఉన్నారు పెద్ద పెద్ద కంపెనీలు, భారతీయ కంపెనీలు, వాళ్ళు ఇన్వెస్ట్ చేయట్లేదు రీసెర్చ్ మీద. వాళ్ళు కనుక ఇన్వెస్ట్ చేస్తే మనమే అడ్వాన్స్ అయిపోవచ్చు. తప్పకుండా ఆ సమయం వచ్చింది. ఇలాంటి రిస్ట్రిక్షన్స్కి చైనా మీద కూడా వేస్తే వాళ్ళు పట్టించుకోవట్లేదు, ఎందుకంటే వాళ్ళు తిరిగి వెనక్కి వెనక్కి వెళ్ళిపోతున్నారు, అవకాశాలు ఉన్నాయి, చేస్తున్నారు. సో భారతదేశం కూడా ఇప్పుడు మన కంపెనీలు, మన ప్రభుత్వాలు కొత్త ఆప్షన్స్ ఏమున్నాయి, ఎలా చేయాలి ఆలోచించాలి. దీంతో పాటు మన గవర్నమెంట్ కూడా ఎక్కువ చేసేది లేదు. ఎప్పుడైనా భారత గవర్నమెంట్ ఇప్పుడు మా వీసాల సంగతి ఏమిటంటే మిగతా విషయాల్లో నొక్కేయటానికి కూడా ఏదో ప్రెషర్గా చేస్తున్నారు అమెరికా. అమెరికా చేసేది ఏంటంటే భారతదేశం ఎంతమంది ఇక్కడ పనిచేస్తున్నారు, మా చెప్పిన మాట ఎందుకు వింటలేదు, ఆ ప్రశ్న కూడా వెనకాల ఉన్నది. సో రాబోయే రోజుల్లో మన కంపెనీలు ఇక్కడ ఏం చేస్తాయి, గవర్నమెంట్ ఎలాంటి సాయం చేస్తుంది, గవర్నమెంట్ ఎలాంటి సాయం చేస్తుంది టెక్నాలజీ అప్గ్రేడేషన్ ఎడ్యుకేషన్లో, తర్వాత గవర్నమెంట్ డిప్లొమసీ ఎలా వాడతారు, ఇదేమన్నా ట్యాకిల్ చేస్తా, మిగతా వాణిజ్య దాంట్లో చూడాలి. అమెరికన్ కంపెనీలు కూడా ఏమన్నా ప్రెషర్ తీసుకొస్తారో వాళ్ళ ప్రభుత్వం మీద, అది కూడా చూడాలి. ఇంకా సమయం ఉన్నది, తొందరపడే పరిస్థితి మాత్రం లేదు. చాలామంది అభిప్రాయం ఏంటంటే అమెరికన్ టెక్నాలజీ కంపెనీలు కూడా నష్టం పడిపోతాయి, వాళ్ళు ఎంత నష్టం వస్తుందో అది కరెక్ట్ కాదు. వాళ్ళు అడ్జస్ట్ అవుతారు. భారతీయులు కాకపోతే ఇంకోళ్ళు రప్పించుకుంటారా, లేకపోతే భారతీయులు పక్క దేశాల్లో నుంచి పని చేసుకుంటారా, లేకపోతే భారతదేశంలోనే గ్లోబల్ కెపాసిటీ కేపబిలిటీ సెంటర్స్ అంటే ఇక్కడే పెద్ద ఆఫీసులు పెట్టి లక్షల మంది పనిచేస్తున్నారు హైదరాబాద్లో, బెంగళూరులో, పూనాలో, అది చేస్తారా అవన్నీ మనం చూడాలి. వెంటనే ఎవరికి నొప్పి అంటాం కరెక్ట్ కాదు. కానీ ఇది ఒక పెద్ద మార్పు కూడా వస్తుంది. సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ, ఈ IT ఇండస్ట్రీలో కూడా కొత్తగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనే డెవలప్మెంట్ వచ్చాక ఇన్ని ఉద్యోగాలు అసలు అక్కర్లేదని కూడా వస్తుంది. అది పెద్ద మనిషి, పెద్ద వ్యక్తి సత్య నడేలా మైక్రోసాఫ్ట్ హెడ్, గూగుల్లో ఉన్న సుందర్ పిచాయ్, భారతీయులు అందరూ అంటాం కూడా అది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రాగానే మషీనే ఆలోచించి చేస్తుంది కాబట్టి ఏమొస్తుంది పరిణామాలు ఇంకా మనం చెప్పలేం, ఆగి చూడాలంటున్నారు. కాబట్టి మార్కి మార్పు అనేది ఎలాగో వస్తుంది IT సెక్టార్లో, సాఫ్ట్వేర్ సెక్టార్లో. ఆ మార్పు ఇదేనా, ఏదైనా మనం ప్రిపేర్ ఉండాలి, మార్పుకి ప్రిపేర్ ఉండాలి. అక్కడ ఉన్న రూల్స్ మార్చేది, టెక్నాలజీ మారిపోతుందా, ఆ మార్పు చాలా ముఖ్యం. ఆ మార్పుకు మనం రెడీగా ఉన్నాం లేవా, భారతదేశం తయారవుతుందా, మన కంపెనీలు తయారవుతుందా, అదే అసలు ప్రశ్న.
భారతదేశంపై అమెరికా మరొక పిడుగు వేసింది. అదేమిటంటే ఇప్పటిదాకా సుంకాల పెంపు ఇరవై ఐదు యాభై శాతము ప్రతీకార సుంకాలు అంటున్న అమెరికా ఇప్పుడు ఈ H one B visa ఏదైతే ఉందో దాన్ని దాన్ని గతంలో ఉన్న వెయ్యి డాలర్లకేమో అప్లికేషన్ ఫీజు ఉంటే నాలుగైదు వేల డాలర్లు ఏమో తర్వాత వాళ్ళు వీసా ఇచ్చేటప్పుడు చెల్లించాల్సిన రుసుము ఉంటుండే. దాన్ని ఇప్పుడు ఏకంగా లక్ష డాలర్లకు పెంచారు. లక్ష డాలర్లు అంటే మన కరెన్సీలో ఎనభై ఎనిమిది లక్షల రూపాయలు. ఎనభై ఎనిమిది లక్షల రూపాయలు చెల్లిస్తేనే మీరు పర్మనెంట్గా వీసా అంటే వర్క్ వీసా, వర్క్ అని చెప్పానంటే నైపుణ్యం గల కార్మికుల వీసా లభిస్తుంది, హెచ్ వన్ బి వీసా అని మాట అంటుంది. దీంతో ఏంటంటే ఒకేసారి కుదేలైపోయిన పరిస్థితి కనిపిస్తున్నా కూడా చివరికి నా ఉద్దేశం ఏంటంటే అమెరికాకే నష్టం. అంటే మేధో వలసలను నియంత్రించే క్రమంలో వాళ్ళ మేధో వలస పెంచుకోకుండా, వాళ్ళు వాళ్ళు మేధోక్షమ పెంచుకోకుండా, మేధస్సు పెంచుకోకుండా, నైపుణ్యం పెంచుకోకుండా ఒకేసారి భారతదేశం నుంచి ఆపేస్తే ఏ నష్టం జరుగుతుందో చెప్పే ప్రయత్నం చేస్తాను. మొదటిది, దాదాపు నాలుగు లక్షల మంది ఇవాళ మేధో వలసలో హెచ్ వన్ బి వీసా పొందిన వాళ్ళు మన భారతదేశం నుంచి అక్కడ బతుకుతున్నారు. మరొక నలభై వేల మంది మాత్రమే చైనా వాళ్ళు బతుకుతున్నారు. మిగతా అన్ని దేశాలు కలిస్తే ఇంకో ఇరవై వేల కన్నా ఎక్కువ ఉండరు. కనుక ఐదారు దేశాల మొత్తం మేధో వలస చూసుకుంటే అమెరికా వెళ్ళిన దానిలో డెబ్బై రెండు శాతం పైగా, సుమారు డెబ్బై మూడు శాతం పైగా మనకు భారతీయులే ఇది హెచ్ వన్ బి వీసా మీద అక్కడ ఉంటున్నారు. మరొక పన్నెండున్నర శాతం, మ్యాక్సిమం పదమూడు శాతం చైనా వాళ్ళు ఉంటున్నారు. అంటే ఈ డెబ్బై రెండు పదమూడు అంటే మ్యాక్సిమం ఎనభై ఐదు శాతం, మిగతా పదిహేను శాతం అంతా మిగతా దేశస్తులు ఉంటున్నారు. కనుక నష్టం మనకే అనే ఒక మాట వస్తుంది. కానీ అంతిమంగా చూసేది ఏంటంటే ఇప్పుడు ఏదైతే వెంటనే అనిపిస్తున్నా నష్టం వాళ్ళకే రివర్స్. అంటే ఎక్కిన కొమ్మను ట్రంప్ నరుక్కుంటున్నారు. మేధా వలసలు కనుక మన ఆపే ఆపేస్తే వెంటనే వాళ్ళకి జరిగే నష్టం చెప్తాను. ఒకటి, వాళ్ళ కంపెనీలు నష్టపోతాయి. ఎందుకంటే వాళ్ళకి మేధ మనకు నైపుణ్యం గల కార్మికులు, నైపుణ్యం గల వ్యక్తులు కావాలంటే వాళ్ళు ఏం చేయాలి, లక్ష డాలర్లు వాళ్ళు కట్టాలి కదా. వాళ్ళు కట్టంది అయితే మన వాళ్ళు పోరు అక్కడికి. ఇప్పుడు పోతా అన్న అంత జీతాలు, లక్ష డాలర్ల జీతం ఒక సంవత్సరం అనుకుంటే అంతకంటే మరి ఎక్కువ చెల్లించి పోవడానికి ఎంట్రీ ఫీజు అన్నట్టు అయిపోతే కష్టం కదా అని ఒక మాట ఉన్నది. కనుక అంతిమంగా ఏమైందంటే రేపొద్దున మేధో వలస లేకపోతే అమెరికా బతకలేని పరిస్థితి ఇప్పుడు అంటున్నాను నేను. అది ముఖ్యంగా భారతీయులు లేకపోతే చాలా సాఫ్ట్వేర్ రంగం నుంచి మొదలు అనేక దానిలలో. కనుక అట్లా చూసుకుంటే వాళ్ళు నైపుణ్యం పెంచుకొని వాళ్ళు కొంత తయారైన తర్వాత ఈ ఆపేస్తే అప్పుడు ఏమవుతుందంటే కుదురుకుంటుంది. వాళ్ళు తయారు గారు వచ్చేవాళ్ళని ఆపుతామంటే, ప్రవాహాన్ని ఆపుతా అంటే నీ నీరు ఎండిపోతుంది. ఒక మాట చెప్పాలంటే చెరువు మీద అలిగితే ఏమవుతుందో అంతకంటే దుర్మార్గంగా చెప్పలేను నేను. అదే జరుగుతుంది వాళ్ళకు. రెండోది ఏంటంటే ఈ ఇవన్నీ కూడా సుంకాల పెంపు కానీ ఇవన్నీ ప్రభావాలు వెంటనే తెలివాయి. కానీ వెంటనే తెలిసింది, ఇప్పుడు ఏం తెలిసింది అంటే మనకు విద్యార్థులను ఆపడం జరిగింది. వీళ్ళు ఏది ఇక్కడి నుంచి చదువు కోసం పోయే విద్యార్థులకు రకరకాల పరీక్షలు పెట్టి, రకరకాల ఏమంటారు దాన్ని శీల పరీక్షలు పెట్టి, సోషల్ మీడియాలో ఎలాంటి ఇబ్బందులు కాకుండా ఉండాలని, కేసులు ఉంటే చిన్న కేసున్నా వెనక్కి పంపడం ఇట్లాంటివి చేశారు. ఒక దశలో అయితే ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్ అని చెప్పి వాళ్ళని అవమానకరంగా సంఖ్యలు వేసి పంపించారు. దాంతో ఇప్పుడు విదేశీ విద్య మన పెద్ద పెద్ద విశ్వవిద్యాలయాలు, హార్వర్డ్ కానీ స్టాన్ఫర్డ్ కానీ రకరకాల విశ్వవిద్యాలయాలు ఇప్పుడు అమెరికాలో ఉన్న వాటిలో మన వాళ్ళు చదువుకోవడానికి వెనక ముందాడి ఇప్పుడు ముప్పై ఐదు వేల డాలర్ల నష్టం వెంటనే ఈ ఆరు నెలలు జరిగింది వాళ్ళకి.
పెద్ద పెద్ద యూనివర్సిటీస్ కూడా అడ్మిషన్స్ లేక బాధపడుతున్నారు. పోయిన సంవత్సరానికి ఇప్పటికి ముప్పై నుంచి నలభై పర్సెంట్ పర్సెంట్ అడ్మిషన్లు తక్కువైనాయి. అంటే చదువు కోసం వచ్చే వీసాలు ఆపేసి, మేధో వలసను ఆపేసి, చివరికి మనకు ఇది లాటరీ ద్వారా కేటాయించే క్రమంలో లక్కీ ఏమంటారు సూపర్ మన గోల్డ్ కార్డ్ అని చెప్పి పెట్టారు. గోల్డ్ కార్డ్ ఏంది? పది లక్షల డాలర్లు. పది లక్షల డాలర్లు అంటే ఎనభై మూడు ఎనభై మూడు ఎనిమిది కోట్ల ముప్పై లక్షల రూపాయలు అవుతుంది అని చెప్పారు. పది కోట్లు పెట్టి వాళ్ళు అక్కడికి పోవాలి. అది ఇంకా కష్టం కదా. పది లక్షల డాలర్లు ఉంటే ఎనభై ఎనభై ఇంటూ ఎనభై వేసుకుంటే వాళ్ళు మేధో వలసలకు పోవడం కష్టం కనుక అది కూడా ఏదైతే గోల్డ్ కార్డు కూడా పెద్దగా ఉపయోగం రాలేదు. పెద్ద పెద్ద వాళ్ళు కూడా అక్కడ గోల్డ్ కార్డు పెట్టి అక్కడ బతకడం ఏంది, ఎక్కడైనా బతకొచ్చు కదా అనే పరిస్థితి వస్తుంది కనుక సెటిల్ అయిపోతారు జీవితంలో. కనుక వాడి ఉద్యోగం అవసరం లేదు, గోల్డ్ కార్డు అంతకంటే అవసరం లేదు, అక్కడ బతకాల్సిన అవసరం లేదని అనుకుంటారు. కనుక ఇవన్నీ చూస్తే మనకు అర్థమవుతుంది ఏంటంటే ఇవాళ తాను చేసిన తాను ఎక్కిన కొమ్మను నరుక్కుంటున్న అమెరికా ప్రజల ఆగ్రహానికి గురవుతుంది. ఒకవేళ నిజంగానే ట్రంప్ ఇవాళ అన్నమాట రేపు అనకపోవచ్చు, రేపు ఉన్నదే ఎల్లుండి ఉండకపోవచ్చు. ఏమవుతుందంటే ట్రంప్ చంచలత్వం ఎక్కువ కనుక ఇవాళ అంటున్నారు, రేపు తీసేయచ్చు, రేపు మా రేపు మాట మార్చొచ్చు. రెండోది ఏమవుతుందంటే ఇవాళ ట్రంప్ చేసే పని కోర్టులు కూడా అడ్డుకుంటారు. ఇప్పటికే ఫెడరల్ కోర్టులు ఆయన చేసిన చాలా చట్టాలను కానీ చాలా ఆర్డర్లను కానీ మనకు వాళ్ళు దాన్ని అంగీకరించక దాన్ని స్టే ఇచ్చారు. కాబట్టి సుప్రీంకోర్టులో పెండింగ్లో ఉంది. ఆయన ఏమంటున్నాడు, కోర్టులు కూడా అమెరికా అభివృద్ధికి అడ్డుకుంటున్నాయి. సుప్రీంకోర్టు కనుక ఒకవేళ ఫెడరల్ కోర్టుల తీర్పును సమర్థిస్తే, నా ఇచ్చి ఇప్పటిదాకా ఇచ్చిన ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్ అని రద్దు చేస్తే తప్పక అమెరికా నష్టపోతే దాని కోర్టులే బాధ్యత అని కోర్టులను కూడా ఆయన బ్లాక్మెయిల్ చేస్తున్నాడు. చూస్తున్నాం మనం, కోర్టులు బ్లాక్మెయిల్ చేస్తే స్థాయికి ట్రంప్ ఎదిగిండు, సమస్య లేదు. కనుక ఇప్పుడు ఆయన ఒక ఒక జరుగుతుంది ఏంటంటే అక్కడ అమెరికాలో ఎప్పుడైతే గతంలో అమెరికా అధ్యక్షుడిగా ఇరవై జనవరి నుంచి ప్రమాణ స్వీకారం చేస్తా అని అంతకుముందు మూడు నెలల క్రితం నవంబర్ నవంబర్లో ఎన్నికైతే చాలా యూనివర్సిటీస్ కానీ చాలా వర్క్ వీసాలు ఇచ్చిన వాళ్ళు కూడా వెంటనే మీరు ప్రపంచంలో ఎక్కడున్నా సరే మీరు వెంటనే వచ్చేయండి, ఇండియా మళ్ళీ అమెరికాకి ఇప్పుడు ఎంట్రీ కాకపోతే మళ్ళీ రాలేరేమో అన్నారు. సరిగ్గా అప్పటి పరిస్థితులు అంటే పోయిన రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ జనవరిలో ఉన్న పరిస్థితి, డిసెంబర్ మనకు రెండు వేల ఇరవై ఐదు జనవరిలో ఉన్న పరిస్థితులు ఇరవై లోపు ఇరవై జనవరి లోపు రమ్మని చెప్పి కోరిండ్రు కదా, సేమ్ అట్లాగే ఇప్పుడు కూడా జరిగే అవకాశం ఉంది. ఇప్పుడు కూడా మళ్ళీ ఏమంటున్నారు యూనివర్సిటీస్ కానీ, మీరు ప్రపంచంలో ఇక్కడి నుంచి పోయి మళ్ళీ ఎక్కడ ఉంటున్నారో వెంటనే మీరు మీ ఉద్యోగాలకు చేరండి, అమెరికాకు వెంటనే రాండి, తలుపులు మూసుకుపోతాయని భయపడుతున్నారు. నా ఉద్దేశం ఏంటంటే దాన్ని చదివి ఆ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ చదివిన వాళ్ళలాగా, ఏది మన ప్రొక్లే ప్రొక్లమేషన్ అంటారు, అది జరిగిన చదివిన వాడిగా దానిలో ఇప్పటి నుంచి అని ఉన్నది కనుక గతంలో పనిచేసిన వాళ్ళకి ఇబ్బంది ఉండదు. ఇప్పటి నుంచి లక్ష డాలర్లు చెల్లిస్తేనే మీరు వర్క్ వీసా కింద అక్కడికి పోవచ్చు, లేకుంటే నైపుణ్యం వీసా కింద పోవచ్చు, కనుక మేధో వలస కింద పోవచ్చు. కనుక అది ఇప్పటి నుంచి అమలు అవుతుంది, అంతకుముందు అమలు కాదని నేను అనుకుంటున్నాను. దాని క్లారిటీ లేదు కనుక ఎప్పటి నుంచి అయితే అప్పటి నుంచి అమలు అవుతుంది కదా, అదొకటి. రెండోది, ఇప్పుడు మొత్తం మీద ఆర్ఐసి రష్యా ఇండియా చైనా కూటమి వల్ల ఇప్పటికే కొంచెం దారికి వచ్చినట్టు కనిపిస్తున్నా ట్రంప్ ఎవడు చెప్పినా వినడు.
అందుకని మన మోడీ గారు పుట్టినరోజు నాడు మా శుభాకాంక్షలు ఫోన్లో తెలిపారు. భారతదేశం శక్తివంతమైన దేశం తయారు కావడానికి మీరే కారకులు, మంచి చేస్తున్నారు అన్నాడు. అదే దానికి అదే బావమరిది బావమరిది పేకాట పేకాట అంటున్నాడు. అందుకని ఇప్పుడు సమస్య ఎక్కడ వచ్చిందంటే, ఏదైనా సరే ట్రంప్ నిర్ణయాలు కోర్టులకు చెల్లుతాయా అని ఒకటి, రెండోది దాని మీద నిలక నిలకడగా ఉంటాడా ఆయన, రెండోది ఇది ఎప్పటి నుంచి అమలుకు వస్తుంది అనేది డేటు. ఈ మూడు కూడా క్లారిటీ వస్తే ఈ సుంకాల మనతో పాటు ఏదైతే హెచ్ వన్ బి వీసాల మీద కూడా క్లారిటీ వచ్చే అవకాశం ఉంటుంది. దాంతోపాటు గోల్డ్ కార్డు విషయంలో కూడా ఇంకా పరిశీలిస్తున్నారు అంటున్నారు. గోల్డ్ కార్డు విషయంలో గిరాకీ లేకపోతే, ఎవరు రాకపోతే, డిమాండ్ సప్లై తేడా వస్తే ఆయన కూడా ఏం చేయలేడు. కనుక చూద్దాం ఏం జరుగుతుందో.
గత కొంతకాలంగా అమెరికా అధ్యక్షుడి వ్యవహార శైలి భారత్ పట్ల ఎలా ఉంది అంటే, నోటితో పొగుడుతూ నొసటితో వెక్కిరిస్తున్నటువంటి చందంగా మనకి కనపడుతుంది. రెండోసారి డొనాల్డ్ ట్రంప్ అమెరికా అధ్యక్ష బాధ్యతలు చేపట్టిన తర్వాత తాను తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు ప్రత్యక్షంగానో పరోక్షంగానో భారత్కి వ్యతిరేకమైనటువంటి నిర్ణయాలే తీసుకుంటున్నారు అనేటటువంటి అభిప్రాయం కలుగుతుంది. అది సుంకాల విషయంలోనైనా, రెమిటెన్స్ విషయంలోనైనా, ప్రస్తుతం అమెరికా అధ్యక్షుడు ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ పాస్ చేసినటువంటి హెచ్ వన్ బి వీసాల విషయంలోనైనా, ఈ మూడు అంశాలు భారత్కి వ్యతిరేకంగా తీసుకున్నటువంటి నిర్ణయాలుగానే మనకి స్పష్టంగా కనపడుతున్నాయి. సుంకాల విషయంలోనైతే భారతదేశం పైన ఏ దేశ ప్రపంచంలో ఏ దేశం పైన లేనటువంటి సుంకాలు యాభై శాతం సుంకాలు విధించాడు. యాభై శాతం సుంకాలు విధించటమే కాదు, జీ సెవెన్ దేశాలకి యూరోపియన్ యూనియన్కి ఒక సూచన చేస్తూ భారతదేశం నుంచి వచ్చేటటువంటి ఎగుమతులపైన వంద శాతం సుంకాలు విధించమని చెప్తున్నాడు. అదేవిధంగా ఇప్పుడు హెచ్ వన్ బి వీసాల విషయంలో కూడా తాను తీసుకున్నటువంటి నిర్ణయం వల్ల భారతదేశం నుండి అమెరికా వెళ్ళి ఉద్యోగాలు చేయాలి, అమెరికాలో ఉద్యోగం సంపాదించాలి, డాలర్ డ్రీమ్స్ ఉన్నటువంటి వాళ్ళ ఆశలపైన నీళ్లు చల్లినట్టుగానే మనకి కనపడుతుంది. ఇప్పటి వరకు హెచ్ వన్ బి వీసాలకి అడ్మిషన్ అప్లికేషన్ ఫీజు ఆరు లక్షల రూపాయలు ఉంటే దాన్ని ఏకంగా లక్ష డాలర్లకు పెంచాడు. లక్ష డాలర్లు అంటే ఇండియన్ కరెన్సీలో ఎనభై ఎనిమిది లక్షలుగా ఉంది. అంటే ఒక వ్యక్తి హెచ్ వన్ బి వీసా ద్వారా అమెరికాకు వెళ్ళి ఉద్యోగం చేయాలి అని అనుకుంటే దరిదాపు ఎనభై ఎనిమిది లక్షల రూపాయల ఇండియన్ కరెన్సీని చెల్లించాలి ప్రతి సంవత్సరం. అది అయితే ఇక్కడ కంపెనీలే చెల్లిస్తాయి కదా ఉద్యోగి తరపున, ఏమి ఇబ్బంది అనే ఒక అనుమానం కూడా రావచ్చు. కానీ కంపెనీలు అంత అప్లికేషన్ ఫీజు పే చేసి పంపించకపోతే ఎవరికి నష్టం? ప్రతి సంవత్సరం అమెరికా హెచ్ వన్ బి వీసాలను ఎనభై ఐదు వేల వీసాలను లాటరీ పద్ధతిలో ఎంపిక చేస్తుంది. అయితే ఎనభై ఐదు వేల వీసాల పర్మిషన్స్లో డెబ్బై ఒక్క శాతం భారతీయుల వాటానే ఉంది, పదకొండు పాయింట్ ఏడు శాతం చైనా వాటా ఉంది. అంటే హెచ్ వన్ బి వీసాల ద్వారా అమెరికాకు వెళ్ళేటటువంటి వృత్తి నైపుణ్యం కలిగినటువంటి వాళ్ళు, నిపుణత కలిగినటువంటి వాళ్ళు భారతదేశం నుండే ఎక్కువ మంది వెళ్తున్నారనేది మనకి ఇక్కడ కనపడుతున్నటువంటి అంశం. అయితే వాస్తవంగా పంతొమ్మిది వందల తొంభైలో ఈ ఫెసిలిటీని అమెరికా ప్రభుత్వం ఇచ్చినప్పుడు, హెచ్ వన్ బి వీసాల సంబంధించినటువంటి అనుమతులు ఇచ్చినప్పుడు దాని ఉద్దేశం ఏంటది? ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి వృత్తి నిపుణులు, నైపుణ్యం కలిగినటువంటి వాళ్ళని అమెరికన్ కంపెనీలకి అవకాశం, ఉద్యోగ అవకాశం ఇవ్వటం దాని ఉద్దేశం అది. ఇవాళ ట్రంప్ దాన్ని ఏ విధంగా వాడుకుంటున్నాడు? అమెరికా భారతదేశం నుండి వస్తున్నటువంటి వృత్తి నిపుణులను అమెరికాలోకి రాకుండా అడ్డుకట్ట వేయటానికి వాడుకుంటున్నాడు, అంటే నియంత్రణ చేయటానికి వాడుకుంటున్నాడు. ఈ హెచ్ వన్ బి వీసాల అప్లికేషన్ ఫీజుని లక్ష డాలర్లకు పెంచుతున్నప్పుడు U S commerce secretary Howard Lutnick చెప్తున్నటువంటి మాట ఏంటి అని అంటే, పనికిరాని వ్యక్తులను అమెరికాలోకి రాకుండా చేయటమే దీని ఉద్దేశం అని చెప్తున్నాడు. అంటే పనికిరాని వ్యక్తులు అనంటే భారతదేశం నుండే ఎక్కువ మంది హెచ్ వన్ బి వీసాల ద్వారా అమెరికాకి ఉద్యోగం చేయటానికి వెళ్తున్నారు. కానీ లుట్నిక్ చెప్తున్నటువంటిది ఏంటది? ఈ చర్య ద్వారా, అంటే అప్లికేషన్ ఫీజుని ఆరు లక్షల నుంచి ఎనిమిది లక్షలకు పెంచడం ద్వారా పనికిరాని వ్యక్తులను అమెరికాలోకి రాకుండా చేయటమే చేయాలి అనేటటువంటి ఒక అభిప్రాయాన్ని వ్యక్తం చేశాడు. అంటే భారతదేశం నుంచి వస్తున్నటువంటి వాళ్ళు పనికిరాని వాళ్ళు అనేటటువంటి ఒక వ్యంగ్యమైనటువంటి వ్యాఖ్య చేసినట్టుగానే మనం చూడాలి. కానీ వాస్తవానికి ఇవాళ అమెరికాలో ఉన్నటువంటి దిగ్గజ టెక్నో టెక్నాలజీ IT కంపెనీలు అన్నిటిని కూడా సీఈఓలుగా పనిచేస్తుంది భారతీయులే కదా. సత్యనాదెండ్ల కావచ్చు, సుందర్ పిచాయ్ కావచ్చు, ప్రాక్టర్ అండ్ గ్యాంబుల్ని నడుపుతున్నటువంటి వ్యక్తులు కావచ్చు, లక్ష్మీ నరసింహన్ కావచ్చు, వీళ్ళందరూ కూడా భారతదేశానికి సంబంధించిన వాళ్ళే కదా. భారతదేశానికి సంబంధించినటువంటి వృత్తి నిపుణులు ఎక్స్పర్ట్స్గా ఉంటారు, తక్కువ వేతనాలకు దొరుకుతారు. అందుకే అమెరికన్ కంపెనీస్ పెద్ద ఎత్తున భారతదేశం నుంచి వస్తున్నటువంటి వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నారు అనే విషయాన్ని జగమెరిగినటువంటి సత్యమే, జగద్వితమే.
ఇవాళ హోవార్డ్ లుట్నిక్ చెప్తున్నటువంటి మాట ఏంటది? పనికిరాని వాళ్ళని అమెరికాలోకి రాకుండా ఆపివేయాలి. ఆపివేయాలి అని అంటే హెచ్ వన్ బి వీసాలకు సంబంధించినటువంటి అప్లికేషన్ ఫీజుని ప్రతి సంవత్సరం ఎనభై ఎనిమిది లక్షలకు పెంచడం. సహజంగా భారతదేశం నుంచి మధ్యతరగతి వాళ్ళు, ఎబోవ్ మిడిల్ క్లాస్ వాళ్ళు అమెరికాకు వెళ్ళి ఉద్యోగం చేయాలని కలలు కంటారు. బట్ వాళ్ళ కలలు కలలుగానే మిగిలిపోయేటటువంటి అవకాశం ఉంది కదా. ఇప్పుడు అక్కడికి పోతే భారతదేశంలో పని చేసుకోవాలంటే భారతదేశంలో అవకాశాలు దొరకవు. ఒకవేళ అమెరికన్ కంపెనీస్ భారతదేశంలోకి వచ్చి పెట్టాలన్నా దానికి కూడా ట్రంప్ అడ్డు చెప్తున్నాడు కదా. యాపిల్ సీఈఓ టిమ్ కుక్కి అమెరికన్ ప్రెసిడెంట్ ఇండియాలో మీరు మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ పెట్టొద్దు అని చెప్తున్నాడు, ఒత్తిడి చేస్తున్నాడు. అంటే అమెరికన్ మల్టీనేషనల్ కంపెనీస్ ఇండియాలో పెట్టొద్దు, ఒక పెడితే ఉద్యోగాలు వస్తాయి కదా, పెట్టొద్దు అంటున్నాడు. అంతటితో అమెరికన్ ప్రెసిడెంట్ ట్రంప్ ఆగట్లే. ఏం చెప్తున్నాడు? ప్రపంచంలో పాపులర్ టెక్నో సంస్థలైనటువంటి గూగుల్కి, మైక్రోసాఫ్ట్కి సూచన చేస్తున్నాడు, భారతీయులను ఉద్యోగులుగా పెట్టుకోవద్దు, భారతీయులను ఉద్యోగులుగా పెట్టుకోవద్దు అని చెప్తున్నాడు. అంటే ఇక్కడ మొత్తం కూడా ఏంది, భారతదేశాన్ని లొంగ తీసుకునేటటువంటి ఎత్తుగడల్లో భాగంగానే అటు సుంకాల ప్రస్తావన తీసుకొస్తున్నాడు, ఇటు రెమిటెన్స్ ప్రస్తావన తీసుకొస్తున్నాడు, ఇటు హెచ్ వన్ బి వీసాల అప్లికేషన్ ఫీజు పెంచే తీసుకొస్తున్నాడు, అటు వాణిజ్య చర్చల విషయంలో భారతదేశాన్ని ఒత్తిడి చేస్తున్నాడు, అమెరికన్ ఫామ్ ప్రోడక్ట్స్కి ఇండియన్ మార్కెట్స్ను ఓపెన్ చేయమని అడుగుతున్నాడు. అంటే ఒక విధంగా భారతదేశాన్ని లొంగ తీసుకోవటానికి, ఒత్తిడిని పెంచడానికి భారతదేశం పైన ఈ విధమైనటువంటి చర్యలు తీసుకుంటున్నాడు అనేది చాలా స్పష్టంగా మనకు కనపడుతుంది. ఇదే యుఎస్ సరే యుఎస్ సంబంధించినటువంటి ఈ హోవార్డ్ లుట్నిక్ చెప్తున్నటువంటి ఇంకొక మాట ఏంటంటే, నూట నలభై కోట్ల జనాభా ఉన్నటువంటి భారతదేశం అమెరికా నుంచి మొక్కజొన్న కంకిని కూడా కొనలేదా అనేటటువంటి ఒక వ్యంగ్యమైనటువంటి అస్త్రాలు వాడుతున్నారు. ఎవరు? యుఎస్ కామర్స్ సెక్రటరీ అయినటువంటి హోవార్డ్ లుట్నిక్. ఇది కూడా భారతదేశాన్ని ఒక అవమానకర రీతిలో అవమానిస్తున్నట్లుగానే మనం భావించాలి. కాబట్టి ట్రంప్ తీసుకుంటున్నటువంటి ఈ చర్యలన్నీ కూడా భారతదేశాన్ని మీద ఒత్తిడి పెంచటం, భారతదేశాన్ని లొంగ తీసుకునేటటువంటి ఎత్తుగడ చేస్తున్నాడు. దానికి కారణం ఏంటది? వాణిజ్య చర్చల విషయంలో అమెరికా ప్రయోజనాలు ని కాపాడేటట్టుగా చర్చలు జరగటం లేదు, అమెరికా ప్రతిపాదనల్ని భారత్ ఒప్పుకోవటం లేదు. ముఖ్యంగా డైరీకి సంబంధించినటువంటి కానీ, వ్యవసాయక ఉత్పత్తులకు సంబంధించినటువంటి వాటిని కానీ భారతదేశ మార్కెట్లోకి మేము అనుమతించము. అదే నరేంద్ర మోడీ గారు చెప్తున్నటువంటి మా పశు పాలకుల ప్రయోజనాలను మేము దెబ్బతీయం, మా వ్యవసాయదారుల ప్రయోజనాలు దెబ్బతీయం. వాణిజ్య చర్చలు అందుకే నిలిచిపోయాయి.
మరొక వైపున సుంకాలని విధించటం వల్ల భారతదేశ ఎగుమతులు తగ్గిపోతున్నాయి కాబట్టి దేశీయంగా స్వదేశీ వినియోగాన్ని పెంచుకోవటానికి మనం జిఎస్టీ యొక్క స్లాబులు తగ్గించుకున్నాం. కొత్త మార్కెట్లను వెతుక్కుంటున్నాం ప్రపంచంలో. ఎందుకు భారత్ అమెరికాకు చేసేటటువంటి ఎగుమతులు సుంకాల వల్ల తగ్గిపోయేటటువంటి ప్రమాదం ఉంది కాబట్టి ప్రపంచంలో కొత్త మార్కెట్లు వెతుక్కుంటున్నాం. అరబిక్ ఎమిరేట్స్కి వెళ్ళేటటువంటిది, యూరోపియన్ యూనియన్కి వెళ్ళేటటువంటిది, ఇంకా రష్యాతో వాణిజ్య సంబంధాలను పెంచుకోవటం, చైనాతోటి వాణిజ్య సంబంధాలకు కొత్తగా గేట్స్ ఓపెన్ చేయటం, ఇవన్నీ చేస్తున్నాం. బ్రిక్స్ని బలోపేతం చేస్తున్నటువంటి భాగంలో దాంట్లో భాగంగానే బ్రిక్స్ బలోపేతమైతే, బ్రిక్స్ కంట్రీస్ తమ సొంత కరెన్సీలు వ్యాపారం చేసుకుంటే అది అమెరికా ప్రయోజనాలను దెబ్బతీస్తుంది, డాలర్ని బలహీనపరుస్తుంది. కాబట్టి భారతదేశాన్ని లొంగ తీసుకునే ప్రయత్నం చేస్తున్నాడు. భారతదేశం బ్రిక్స్లో కీలకమైనటువంటి దేశం. అట్లాగే మరొక ప్రతిపాదన వస్తుంది, రిక్ అనేటటువంటి ప్రతిపాదన, రష్యా, ఇండియా, చైనా అనేటటువంటి ప్రతిపాదన వస్తుంది. ఒకవేళ అది కూడా బలపడితే అమెరికా ప్రయోజనాలు పూర్తి స్థాయిలో దెబ్బతింటాయి. అది వాణిజ్య ప్రయోజనాలు కానీ, ఆర్థిక ప్రయోజనాలు కానీ, ద్వైపాక్షిక సంబంధాలకు సంబంధించినటువంటి ప్రయోజనాలు కానీ, ఎక్స్టర్నల్ ప్రయోజనాలు కానీ దెబ్బతింటాయి. కాబట్టి ఎట్లయినా భారత్ని లొంగ తీసుకోవాలి, భారత్ని తమ చెప్పు చేతుల్లోకి తీసుకోవాలనేది ట్రంప్ యొక్క ప్రయత్నం. దాంట్లో భాగంగానే ఈ చర్యలన్నీ కూడా తీసుకుంటున్నాడు. ప్రత్యక్షంగాను పరోక్షంగాను భారతదేశం పైన ఒత్తిడి పెంచేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. అందుకే హెచ్ వన్ బి వీసాల విషయంలో భారతదేశం భారతదేశం నుండి ఎక్కువ మంది వెళుతున్నటువంటి దాని విషయంలో పెద్ద ఎత్తున అప్లికేషన్ ఫీజు పెంచారు. ఒక తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి వాళ్లే ఈ వీసాలపైన ఇరవై ఎనిమిది లక్షల మంది అమెరికాలో ఉన్నారు. అంటే తెలుగు రాష్ట్రాల నుంచి ఎక్కువ మంది వెళుతున్నారు, భారతదేశం నుంచి ఎక్కువ మంది ఎక్కువ మంది హెచ్ వన్ బి వీసాలను ఉపయోగించుకొని అమెరికాకు వెళుతున్నారు. అదొక డ్రీమ్గా మారిపోయింది, అదొక కలగా మారిపోయినటువంటి అంశం. ఒక దాని మీద దెబ్బ కొట్టేటటువంటి ప్రయత్నమే ఇప్పుడు చేస్తున్నాడు. కాబట్టి భారత్ వ్యతిరేక వైఖరి ప్రతి అంశంలో తీసుకుంటున్నటువంటి మోడీ పైన అమెరికాలో ఉన్నటువంటి ఆర్థికవేత్తలు, అమెరికాలో ఉన్నటువంటి ప్రొఫెసర్స్ అనేక రకాల కామెంట్ చేస్తున్నప్పటికి కూడా ట్రంప్ తన వైఖరిని మార్చుకోవట్లేదు. జెఫ్రీ సోచ్ అనేటటువంటి ఒక ఆర్థికవేత్త అమెరికన్ ప్రెసిడెంట్ని విమర్శించాడు. ఎకనామిక్ ఇల్లట్రేట్ అని ఒక పదం వాడాడు. అంటే ఆర్థిక నిరక్షరాస్యుడు అనేటటువంటి ఒక పథకాన్ని వాడా ఒక ఒక పదాన్ని వాడాడు. దాని ఉద్దేశం ఏంటి అని అంటే, ప్రపంచ ఆర్థిక వేదిక పైన చైనా లాగా భారతదేశాన్ని బలపడటాన్ని ఈ వ్యక్తి ఎప్పటికీ ఒప్పుకోలేడు అనేటటువంటి మాట చెప్పాడు. అంటే భారతదేశం పైన ట్రంప్కి ఏ విధమైనటువంటి వైఖరి ఉందో, ఏ విధమైనటువంటి ఆలోచన ఉందో జెఫ్రీ సోచ్ అనేటటువంటి ఆర్థికవేత్త చెప్తున్నాడు. ఇంకొక ప్రొఫెసర్ రిచర్డ్ వోల్ఫ్ అనేటటువంటి ఒక ప్రొఫెసరు ఇటీవల ఒక వ్యాఖ్యానం చేశాడు. భారత్ ఏం చేయాలో అమెరికా చెప్పటం అంటే, భారత్ ఏం చేయాలో అమెరికా చెప్పటం అంటే ఒక ఎలుక తన పిడికిలిని బిగించి ఏనుగుని బలంగా కొడుతున్నట్లుగా ఉంది అన్నాడు. అంటే ఎలుక అమెరికాను, ఏనుగు భారతదేశంగా ఆ ప్రొఫెసర్ చెప్పారు, రిచర్డ్ వోల్ఫ్ అనేటటువంటి ప్రొఫెసర్. ఇంకొంతమంది ఆర్థికవేత్తలు చెప్తున్నటువంటి మాట ఏంటంటే, సుంకాల విషయంలో అంటే ప్రపంచంలో ఏ దేశం పైన వేయనటువంటి యాభై శాతం సుంకాలను భారతదేశం పైన ట్రంప్ వేశారు. ఆ విషయం ఏంటంటే ఇది ఒక ఒక పరమ చెత్త నిర్ణయం. అంతేకాదు, ఇసుక పైన కట్టినటువంటి భవనంగా ఉంది అని చెప్తున్నారు. ఇసుక పైన భవనం కడితే నిలబడుతుందా అంటే ట్రంప్ తీసుకున్నటువంటి ఈ నిర్ణయాలు కూడా అలానే ఉంటాయని చెప్పడానికి ఆర్థికవేత్తలు, అక్కడ ఉన్నటువంటి ప్రొఫెసర్లు చేస్తున్నటువంటి వ్యాఖ్యానాలు. ఇంకా భవిష్యత్తులో కూడా మరిన్ని భారత వ్యతిరేకమైనటువంటి నిర్ణయాలు ట్రంప్ తీసుకునేటటువంటి అవకాశాలు చాలా స్పష్టంగా కనపడుతున్నాయి. అయినప్పటికీ కూడా భారతదేశం ట్రంప్ తీసుకుంటున్నటువంటి ఏ నిర్ణయాలకు బెదరటం లేదు, ఏ నిర్ణయాలకు బెంబేలెత్తటం లేదు. దానికి ప్రత్యామ్నాయ మార్గాలు వెతుక్కొని ఆత్మనిర్భర భారత్ లక్ష్యంలో ముందుకు వెళుతున్నటువంటి సందర్భానికి మనకి కనపడుతుంది. కాబట్టి ట్రంప్ ఇప్పుడు తీసుకున్నటువంటి హెచ్ వన్ బి వీసాల విషయంలో తాను తీసుకున్నటువంటి నిర్ణయం తాత్కాలికంగా ఈ దేశం నుంచి అమెరికాకు వెళ్ళి పనిచేయాలనుకునేటటువంటి వృత్తి నిపుణులను ఆపగలిగినప్పటికీ కూడా, ఇబ్బంది కలిగినప్పటికీ కూడా భవిష్యత్తులో అది అమెరికా ప్రయోజనాలను కూడా దెబ్బతీస్తుంది, అమెరికాలో ఉన్నటువంటి టెక్నో IT సంస్థలపైన ప్రభావం పడుతుంది అనేటటువంటి విషయాన్ని గమనించాలి. తాత్కాలికంగా భారత్ నుండి అమెరికాకు వెళ్ళేటటువంటి వాళ్ళ విషయం కొంత ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా మధ్యతరగతి, ఎబోవ్ మిడిల్ క్లాస్ ప్రజలకు ఇబ్బందికరమైనటువంటి అయినప్పటికి కూడా అమెరికా వెళ్ళి ఉద్యోగం చేయాలనేటటువంటి కలలకు విఘాతం కలిగినప్పటికీ కూడా బట్ ఇది దీర్ఘకాలంలో మనకంటే కూడా అమెరికాకి ఎక్కువ నష్టం జరుగుతుంది. ప్రపంచవ్యాప్తంగా భారతదేశంలో వృత్తి నైపుణ్యం కలిగినటువంటి వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు, తక్కువ వేతనాలకు పనిచేసేటటువంటి వాళ్ళే ఉన్నారు. కాబట్టి ఆ విధమైనటువంటి ఫెసిలిటీస్ని, అవకాశాలని అమెరికన్ టెక్ దిగ్గజ సంస్థలు, IT సంస్థలు, టెక్నాలజీ సంస్థలు కోల్పోయేటటువంటి అవకాశం కూడా ఉంది. అది ఖచ్చితంగా భారతదేశం కంటే పైన కంటే కూడా భారతదేశం నుంచి అమెరికా వెళ్ళేటటువంటి వాళ్ళ ప్రయోజనాల కంటే కూడా అమెరికా ప్రయోజనాలను ఎక్కువగా దెబ్బతీస్తుంది అనేటటువంటి అభిప్రాయాలే కలుగుతున్నాయి. కాబట్టి బట్ ట్రంప్ ఈ ఒక్క విషయంలోనే కాదు, అనేక విషయాల్లో భారత్ వ్యతిరేక వైఖరితోటి నిర్ణయాలు తీసుకుంటున్నట్లుగా మనకు కనపడుతుంది. ఇది ఎన్నడూ లేని విధంగా భారత్ అమెరికా సంబంధాలను దెబ్బతీసింది, భవిష్యత్తులో కూడా దెబ్బతీయబోతుంది. కానీ అమెరికా చేస్తున్నటువంటి ఏ చర్యకైనా భారతదేశం లొంగేది, భారతదేశం బెం భయపడేటటువంటి అంశాలైతే లేవు. ఖచ్చితంగా ప్రత్యామ్నాయ చర్యలే భారత ప్రభుత్వం తీసుకొని ముందుకెళ్తుందనేటటువంటి అభిప్రాయాలే వ్యక్తమవుతున్నాయి.